Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ఆయన సన్నిధి మీకు నిత్యము తోడయ్యండి. యేసయ్య మిమ్మల్ని నడిపించాలని మీ కొరకు ఎడతెగక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. దేవునికి మహిమ. దేవుని బిడ్డలారా, మీరు మీరు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయం మీకు అందినప్పుడు మీరు ఫలించగలుగుతారు, మీరు విస్తరించబడతారు, ఆశీర్వదించబడతారు. కాబట్టి ప్రతి పనిలో కూడా, ప్రతి విషయంలో దేవుని సహాయాన్ని అడగండి. అందుకే దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది యెషయా ముప్పై అధ్యాయం ఇరవై మూడో వచనంలో, నీవు భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. అవును, ఒక వ్యవసాయం చేసే వ్యక్తి భూమిలో విత్తనం విత్తినప్పుడు ఆ యొక్క విత్తనము ఆ ఫలించాలి అంటే దేవుని బిడ్డలారా, ఇదిగో వర్షము అవసరమై ఉంటుంది కదండి. వర్షాకాలంలో విత్తనం విత్తి ఫలమును వారు చూడగలుగుతారు. అంటే ఇదే కాలమున దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, ఇదిగో నీవు విత్తుతున్న విత్తనమునకు కావలసిన వర్షాన్ని నేను కురిపించేదను అంటున్నాడు. అంటే నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా ఆయన నిన్ను దీవించబోతున్నాడు. కావలసినది దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఎప్పుడైతే దేవుడు నీకు కావాల్సింది అనుగ్రహిస్తాడో అప్పుడు నువ్వు ఫలించగలుగుతావు. నువ్వు దేవుని బిడ్డలారా ఒక ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నువ్వు ఉండగలుగుతావు. కాబట్టి విత్తనం విత్తినప్పుడు వర్షము ఎంత అవసరమో దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు చేస్తున్న ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా దేవుని యొక్క ఆశీర్వాదం, ఆయన యొక్క కృప అవసరమై ఉంటుంది. కాబట్టి ఈ ఉదయమున దేవుడు నీకు ఆయన యొక్క ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కావలసిన దాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను విస్తరింపజేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. గనుక ఈ ఉదయకాలం నీ మాటలు నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల దేవా స్తోత్రం. అవునయ్యా, భూమిలో విత్తనం విత్తినప్పుడు అవసరము అవసరమై ఉంటుంది. ఒకవేళ వర్షము లేకపోతే అయ్యా ఇదిగో ఆ విత్తనము ఫలించలేదు ప్రభు, ఆ ఫలములు మేము చూడలేము. ఈ రోజు నాయన అవును, నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా ప్రభువా నీ యొక్క సహాయం అవసరమై ఉంటుంది కనుక నాయన నీ బిడ్డలు ఏ విషయంలో నయ్యా నీ సహాయాన్ని అడుగుతున్నారు నాయన, నీ కృప వారికి అనుగ్రహించి అయ్యా వారి ప్రయత్నములన్నీ సఫలపరిచి మీ నామానికే మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.